నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. Mind blowing.
ఈరోజు మన గుంటూరులో ఉన్న నల్లపాడు అడవిలో గణపతిని అయితే చూసేద్దాం, వచ్చేయండి నాతో పాటు. సో మనం ఈరోజు వచ్చేసి నల్లపాడు సెంటర్కి అయితే వచ్చేసాము. నల్లపాడులో అడవి థీమ్తో అయితే గణేషుని అయితే పెట్టారు. మీరు కూడా నాతో పాటు గణేషుని అయితే చూసేద్దాం, వచ్చేయండి. గుంటూరు నుంచి నల్లపాడుకి జస్ట్ ఒక 20 మినిట్స్లో మనం ఈ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. అండ్ ఈ సెటప్ మొత్తం శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానం టెంపుల్లోనే ఈ సెటప్ మొత్తం చేశారు. సో మీకు ఇది టెంపుల్ అనేది లోపలికి ఉంటుంది. మీకు అడ్రస్ అనేది డీటెయిల్గా అయితే చూపిస్తాను. ఈ టెంపుల్కి మీరు 2 వేస్లో వెళ్ళొచ్చు. ఈ టెంపుల్లో అయితే ప్రతి ఇయర్ గణేషుని అయితే చాలా బాగా అలంకరణ అయితే చేస్తారు. అండ్ ఈసారి వీళ్ళు వచ్చేసి యానిమల్ థీమ్తో అయితే ఫారెస్ట్ థీమ్తో డెకరేషన్ అయితే చేశారు. అండ్ ఇది చూడడానికి భక్తులైతే ఎక్కడి నుంచో వస్తున్నారనమాట. సో నల్లపాడు సెంటర్ నుంచి అందరూ వచ్చేసి వినాయకుడిని అయితే చక్కగా దర్శనం చేసుకున్నారు. అండ్ ఎంట్రన్స్ రాగానే మనకి ఫస్ట్ వెంకటేశ్వర స్వామి అండ్ అలానే ఆంజనేయ స్వామి బొమ్మలు అయితే కనిపించినాయి. ఇంక ఇప్పుడు వచ్చేసి animal Theme అనమాట. సో పిల్లలైతే నిజంగా అడవిలోకి వచ్చినంత ఫీలింగ్ అయితే ఉంది. అండ్ పిల్లలైతే సిటీ నుంచి ఒక అడవిలోకి వచ్చినంత ఫీలింగ్ అయితే ఉంటుంది. నిజంగా చాలా బాగుందన్నమాట. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. అండ్ ప్రతి ఒక్క చోట మనకి వినాయకుడి బొమ్మలు అయితే ఉన్నాయి. అండ్ సైడ్స్ని చూస్తుంటే మీకు అడవిలో ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంది కదండి. ప్రతి ఒక్క యానిమల్ని అయితే పెట్టారు. అండ్ ఎటు సైడ్ చూసినా మనకి వినాయకుడి బొమ్మలు కనిపిస్తూనే ఉంటాయి. సో మీరు లోపల అమ్మవారి దర్శనం కూడా చూసుకోవచ్చు. శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానం నిజంగా వీడియోలోనే చాలా బాగుంది. అండ్ మీరైతే ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్ అనమాట ఈ వినాయక చవితికి సందర్భంగా. అండ్ మనకి ఇది 9 డేస్ దాకా ఉంచుతారు. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే లోపలికి అయితే వచ్చేద్దాము. సైడ్స్ మొత్తం గ్రీనరీతో మధ్యలో వాటర్ ఫౌంటైన్ అండ్ అలానే గణేషుని అయితే పెట్టారు. అండ్ చాలా బాగున్నాయి. అండ్ ఈ బొమ్మలు అయితే చాలా చూడముచ్చటగా ఉన్నాయన్నమాట. సో పిల్లల్ని తీసుకొని ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్ అని అయితే చెప్పచ్చు ఈ వినాయక చవితికి సందర్భంగా. అండ్ ఫుల్గా లైటింగ్ వేశారు. అండ్ బొమ్మలు అయితే చాలా బాగున్నాయన్నమాట. అండ్ కాసేపు ఇంకొక ప్రపంచానికి వెళ్ళినట్టుంది ఇక్కడికి వెళ్తే. అండ్ నేనైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను ఈ ప్లేస్కి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే ఫస్ట్ టైం ఇంత అడవిలో ఇంత పచ్చదనంతో ఫస్ట్ టైం అనమాట గణేషుణ్ణి చూడడం. సో మీరైతే ఖచ్చితంగా పిల్లల్ని తీసుకువెళ్ళండి. అండ్ వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. సో చూస్తున్నారు కదండి, ఒక్కొక్క గణేశుడి దగ్గర ఒక్కొక్క స్టైల్లో అయితే పెట్టారు. ఇక్కడ ఈ థీమ్ అనేది చాలా కొత్తగా ఉంది, అడవిలో వినాయకుడు అని చెప్పేసి. సో వీళ్ళు ప్రతి ఇయర్ ఒక్కొక్క మంచి థీమ్తో అయితే వస్తారు. సో నేను కూడా ఫస్ట్ టైం అనమాట విజిట్ చేసింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న గణేషుడిని అయితే చూసేయండి. అండ్ గణేషుడి విగ్రహం కూడా చాలా బాగుందన్నమాట. అండ్ గ్రీనరీతో పక్కన మంకీస్తో అయితే పెట్టారు. సో రియల్గా అనిపించేసింది ఇక్కడికి వెళ్ళంగానే ఇంత బాగుందా అని చెప్పేసి. అండ్ మీరైతే వీడియోలో కన్నా నిజంగా వెళ్ళి చూస్తే చాలా అంటే చాలా ఆనందిస్తారు. అండ్ ఫస్ట్ టైం మన గుంటూరులో అయితే గ్రీనరీతో ఇలా వినాయకుడిని అయితే పెట్టారు. సో ఇప్పుడు దాకా మీరు వన్ సైడ్ మాత్రమే చూసారు. అండ్ పై నుంచి కూడా ఒకసారి వినాయకుడిని అయితే దర్శనం చేసుకోండి. ఇలా టూ సైడ్స్ వినాయకుని బొమ్మలు పెట్టి అండ్ మధ్యలో వాటర్ ఫౌంటైన్ వినాయకుడిని అయితే పెట్టారు. అండ్ చూస్తున్నారు కదండి, మొత్తం కొండలు లాగా మొత్తం బాగా సెట్ చేశారు వీళ్ళు వచ్చేసి. మీ అందరికీ ఇప్పుడు ఓవర్ లుక్ అనేది చూపిస్తానన్నమాట. పైన కూడా చాలా బాగా అలంకరణ చేశాం కదండి. సో మీలో ఎంతమంది శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానంకి వెళ్ళి ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే నాకన్నా ఇంకా ఎంతమంది వెళ్ళి ఇక్కడ ఈ ప్లేస్ని ఫుల్గా ఆస్వాదించారు నేను కూడా తెలుసుకోవాలనుకున్నాను. సో ఇక్కడ సైడ్ అయితే ఇంకో వినాయకుడు డ్రమ్స్ కొడుతున్నట్టు చాలా బాగా పెట్టారు. అండ్ మీలో ఎంతమంది ఈ animal Theme అనేది నచ్చిందో నాకు కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడికైతే భక్తులు అయితే చాలామంది వచ్చారు దర్శనం చేసుకోవడానికి. ఒక్క వీడియో చాలండి ఈ అద్భుతాన్ని చూడడానికి. సో గణేశుడు చూసారు కదండి, అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నాడు. సో నేనైతే ఇక్కడ చాలాసేపు ఉన్నాను, ఎందుకంటే ఒక అడవిలో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే దిగేసామన్నమాట. అండ్ బయట కూడా ఒక సైడ్ యానిమల్స్ కాకుండా ఇంకొక సైడ్ యానిమల్స్ కూడా పెట్టారు. అండ్ పైన కూడా స్నేక్, చిన్న చిన్న యానిమల్స్ అయితే పెట్టారనమాట. వినాయకుడిని కూడా పెట్టారు. సో మీకు ఎవరికైనా అడ్రస్ తెలియపోతే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే అడ్రస్ అనేది డీటెయిల్గా అయితే మెన్షన్ చేస్తాను. అండ్ దీని బ్యాక్ సైడే మనకి శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానం టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా మా చెల్లి ఇక్కడ ఫొటోస్ అయితే దిగేసిందనమాట. సో ఈ గ్రీనరీతో ఒక ఫోటో అని చెప్పేసి. అండ్ ఎదురుగా చూస్తున్నట్టయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టారు. అండ్ పిల్లలు కూడా చాలామంది వచ్చారు ఈ వినాయకుడిని చూడడానికి. అలానే ఇక్కడ గుంటూరులో చాలా రకాల బొమ్మలు అయితే పెట్టారు. ఈసారి మీకు ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క సెంటర్లో మీకు వినాయకుడిని అయితే చూపిస్తాను. సో మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి.
అండ్ చూస్తున్నారు కదండి, మీలో ఎంతమంది శ్రీ పుట్టలమ్మ తల్లి దేవస్థానం వినాయకుడిని అయితే విజిట్ చేశారో నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను చాలా వీడియోస్ అండ్ చాలా పిక్స్ అయితే దిగేశాను. అండ్ అంత గ్రీనరీతో చాలా బాగుంది అని చెప్పేసి. అండ్ మీరు కూడా తప్పకుండా పిల్లల్ని తీసుకువెళ్ళి ఈ స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో ఇంకొక మంచి వినాయకుడిని అయితే మీ అందరికీ అయితే షేర్ చేస్తాను. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget to press the bell icon for more updates. Until then, keep watching Anjali Food Ado for more videos. Stay tuned guys. Thanks for watching. Bye bye.